Rajanna Siricilla జిల్లా కోనరావుపేట మండలం మామిడిపల్లి గ్రామానికి చెందిన ఎండ్రాల శ్రీశాంత్ అనే విద్యార్థి 10వ తరగతి ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచారు.
నా పేరు శ్రీశాంత్, మాది మామిడిపల్లి, కోనరావుపేట మండల్, Rajanna Siricilla డిస్టిక్. నేను చిన్నప్పుడు 5వ తరగతి నుంచి గురుకుల విద్యా సంస్థలో చదువుకున్నాను. చిన్నప్పుడు 4వ తరగతి పూర్తయ్యే సమయంలో దానికి ఎగ్జామ్ రాసి నేను అందులో క్వాలిఫై అయ్యి చదువుకున్నా. ఫిఫ్త్ క్లాస్ నుంచి 10th class వరకు అందులోనే చదువుకున్నా. ఇప్పుడు నా 10th SSC ఎగ్జామ్స్లో 9.8తో నేను బయటకు వచ్చాను. ఇంకా కొంచెం ట్రై చేసి ఉంటే 10 వచ్చేది, కానీ మ్యాథ్స్లో ఒక దానిలో పోయి 9.8 వచ్చింది. అలాగే ప్రైవేట్ విద్యా సంస్థల్లో పోల్చుకుంటే గురుకుల విద్యా సంస్థలు చాలా బాగుంటాయి. మాకు సంక్రాంతి హాలిడేస్ తర్వాత నుంచి ఇంటెన్సివ్ కోచింగ్ అనేది ఒకటి స్టార్ట్ చేస్తారు. ప్రైవేట్ సంస్థల కంటే గురుకులం అనేది చాలా బెస్ట్ అన్నట్టు. ఎట్లా అంటే మార్నింగ్ 5కి లేపి నైట్ 10 దాకా చదివిస్తారు. ఇట్లా స్టడీ అవర్స్ పెట్టి ప్రతిరోజు టీచర్స్ ప్రతి స్టడీ అవర్లో టీచర్స్ ఉంటారు. మనకి హెల్ప్గా ఏ డౌట్స్ వచ్చినా కూడా వాళ్ళు క్లారిఫై చేస్తారు. ఇది చాలా బెటర్ గురుకులాస్ అనేది. కాబట్టి ఇక్కడ ఊర్లలో ఉండే వాళ్ళు కూడా గురుకుల విద్యా సంస్థలకి ప్రవేశ పరీక్ష రాసి వారు కూడా నాలాగా చదువుకోవాలని ఆశిస్తున్నాను. అందులో చదువుకోవడానికి మా పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ చేసిర్రు. అట్లే మా ఫ్రెండ్స్ కూడా కోఆపరేట్ చేసిర్రు. అట్లనే నాకు బాగా సపోర్ట్ చేసిన సార్ అంటే మ్యాథ్స్ సార్ సుధీర్ సార్ అనేటాయన చాలా కోఆపరేట్ చేసిండు. అట్లనే అందులో గేమ్స్, స్పోర్ట్స్ అన్ని రకాల ఆల్ రౌండ్ డెవలప్మెంట్ అనేది అందులో ఉంటుంది. మనం స్టడీ పరంగా వెళ్తే స్టడీ ఉంటుంది, గేమ్స్ పరంగా వెళ్తే గేమ్స్ ఉంటుంది. రెండు వెళ్ళాలంటే రెండు కూడా ఉంటాయి. అటు గేమ్స్కి పోవచ్చు, ఇటు స్టడీకి పోవచ్చు. అట్లా సార్
అంటే ప్రైవేట్ స్కూల్కు మీ స్కూల్కు ఉన్న డిఫరెన్స్ ఏంటి?
ప్రైవేట్ స్కూల్కు మా స్కూల్కు ఉన్న తేడా ఏంటి అంటే టీచర్స్ అనేది 24 అవర్స్ స్కూల్లోనే ఉంటారు. మనకి ఏ డౌట్స్ ఉన్నా క్వాలిఫై చేస్తారు. ప్రైవేట్ సంస్థల్లో ఎట్లా అంటే వాళ్ళు వాళ్ళకి అలాట్ చేసిన అవర్స్లోనే వాళ్ళు అక్కడ ఉంటారు. కానీ ఈ గవర్నమెంట్ గురుకులాలను అయితే ప్రతిరోజు ప్రతి స్టడీ అవర్లో టీచర్స్ ఉండి డౌట్స్ క్లారిఫై చేస్తూ బెస్ట్ క్వాలిఫైడ్ టీచర్స్ అనేది ఈ గురుకులలో ఉంటారు. కాబట్టి ప్రైవేట్కి గురుకులకి ఉన్న డిఫరెన్స్ ఇది.
అంటే రోజుకు ఎన్ని అవర్స్ ప్రిపేర్ అయ్యారు అటువంటి?
రోజుకు దాదాపు 8 to 9 hours prepare అయ్యాను.
ఎన్ని రోజుల ముందు నుంచి మీరు ప్రిపేర్ అయ్యారు?
2 మంత్స్ ముందు నుంచి, ఎగ్జామ్స్కి 2 మంత్స్ ముందు నుంచి.
అంటే ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మరి మీకు 9.8 వచ్చింది కదా, తర్వాత ఏం చేయాలనుకుంటున్నారు?
ఫీలింగ్ గుడ్. తర్వాత ఇంటర్ ఎంపీసీ తీసుకొని బీటెక్ చేసి softwareengineer ట్రై చేద్దాం.